నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai క్రెటా 1.6 SX sir, auto gear vehicle. 2019 manufacturing, 19 registration vehicle. 2019 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 85,000 మాత్రమే తిరిగింది సార్. డీజిల్ బండి, టోటల్ టాప్ ఎండ్ వెహికల్. దాదాపు ఎస్ఎక్స్ఏ ఇది, టూ ఎయిర్ బ్యాగ్ వెహికలే కానీ టాప్ ఎండ్ వెహికల్. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, auto gear vehicle, auto climate control AC వస్తుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, two air bag vehicle sir ఇది. 84,301 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Sun roof vehicle. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా, ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 90% వరకు ఉంటాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి 70% వరకు ఉంటాయి. అలాయ్ వీల్స్ వచ్చినాయి, డైమండ్ కట్. ఈ ఒక్క డ్రైవర్ డోర్ ఒక్కటి రిప్లేస్మెంట్ ఉంటుంది సార్. ఆటో గేర్ వెహికల్ ఇది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ కూడా ఒకటి లేదు. 2019 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. హ్యుందాయ్ క్రెటా 1.6 SX sir ఇది, టూ ఎయిర్ బ్యాగ్ వెహికల్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. డ్రైవర్ డోర్ ఒక్కటి రిప్లేస్మెంట్ ఉంటుంది సార్. బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Hyundai క్రెటా 1.6 SX, auto gear vehicle, two air bags, alloy wheels, push button start, sun roof vehicle. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే సార్. ఒక డ్రైవర్ డోర్ ఒక్కటి మాత్రం రిప్లేస్మెంట్ ఉంటుంది. జస్ట్ 85,000, 85,000 మాత్రమే తిరిగింది సార్. 2019 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, ఏ పీసు రిప్లేస్ కాలేదు. అడ్డ పట్టి కూడా ఒరిజినల్ ఉంది, బానట్ కూడా ఒరిజినల్ ఉంది. బానట్కి ఇప్పటి వరకు అయితే పాన పెట్టలే. ఏబిఎస్ బ్రేక్ ఉంది.
కస్టమర్ ప్రైస్ వచ్చేసి 10,80,000 రూపాయలు చెప్తున్నాడు sir. Hyundai క్రెటా 1.6 SX auto gear vehicle. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, సన్ రూఫ్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా వస్తుంది సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. దాదాపు నాలుగు ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 90% వరకు ఉంటాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి 60% వరకు ఉంటాయి. ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ ఎలాంటి మేజర్గా అయితే డ్యామేజ్ లేదు సార్. ఒక డ్రైవర్ డోర్ ఒకటి మాత్రం రీప్లేస్మెంట్ ఉంటుంది. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కడే మైనస్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 10,80,000 రూపాయలు చెప్తుండు. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే 9885985158 కాల్ చేయండి. Thank you.